అక్కడికి వెళ్తే దీని కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయల పైనే ఉంటుంది.
టర్మరిక్ టర్మై టామరైండ్
ఏం చేస్తావు? పచ్చడి పెడతావా? జీలకర్ర పచ్చడి ఏమన్నా?
నీకు మా ఉన్న
నాకు పనికి వస్తుంది, మా ఆమెకు పనికి వస్తుంది, నాకు బాత్రూమ్లు కడుగుతుంది పనికి వస్తుంది, మా ఆమెకు కూడా బాత్రూమ్లు కడుగుతుంది. మీరు ఏదో అనుకున్నారు కదా,
పెన్ను చూసినావు ఎట్లా ఉంది? ఇట్లా ఇడ్లీ రైస్ చూద్దాం అనేసి ట్రై చేద్దాం అనేసి ఇడ్లీ రైస్ తెచ్చిన.
చూస్తే అయిపోయేదిగా, మళ్ళీ తెచ్చుడు ఎందుకు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Okay
Fight the fear when I feel like dying. I'm trying to fly high, but I'm not a
hi. ఈ సూపర్ మార్కెట్లు అనగానే వైఫ్లకి ఏదో చంద్రముఖి సినిమాలో జ్యోతిక చేసినట్టు చేస్తుంటారు, కానీ నాకు మాత్రం ఈవిల్ డెడ్ సినిమాలో ఈవిల్ బంగ్లా చూసినట్టు అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? దీని కాస్ట్ నార్మల్గా బయట ఎక్కడైనా కిరాణా షాపులల్లో ఇక్కడ తీసుకుంటే ఓ వంద నూట యాభై ఉంటుంది, అంతా కూడా లేదు. దీని మీద ఎంఆర్పి వచ్చేసి టూ సెవెంటీ ఉంది. సరే, మ్యాక్స్ డిస్కౌంట్ తోటి టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి వస్తుంది. లేదు టూ సెవెంటీకైనా తీసుకోవచ్చు. కానీ అక్కడికి వెళ్తే మాత్రం సూపర్ మార్కెట్లట్లు లైక్ వాటి పేర్లు చెప్పట్లేను, అక్కడికి వెళ్తే దీని కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయల పైనే ఉంటుంది. నాకు మాత్రం నాలుగు వేలు అయింది. ఎందుకనేది చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడరు, ఓకేనా? చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
దండాలండి.
దండాలు ఉన్నాయి. ఇది ముచ్చట నేను చెప్పిన కదా ఇందాక చంద్రముఖి ఫేస్ అని, ఇదే జ్యోతిక ఫేస్, చంద్రముఖి భూమి.
కాదండి, ఈ బిస్కెట్లు తిని నెల మొత్తం బతుకుతామా? ఇవన్నీ కావాలి కదా సామాను కదా, అందుకని అన్నీ తెచ్చినాం.
ఇవన్నీ
పోయినాం గింత అయిద్ది అనుకున్నాం బిల్ కాగితం, కానీ ఇంత అయింది బిల్లు కాగితం.
ఇది కూడా నెల రోజులు దీన్ని బతుకుతుందా?
ఏం చేస్తాం?
ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పురే? నాకు మాత్రం ద్రౌపది చీర గుర్తొస్తుంది. ఎంత పెద్దగా ఉంది బిల్లు చూడు.
సరిగ్గా
టోటల్ సేవింగ్ ఇక్కడ పదహారు వందలు అని ఇచ్చిండు, బిల్లు మాత్రం నాలుగు వేలు అయింది.
తాపు నడు.
అట్లా ఉంటుంది మనతోని.
ఇగో మా పిల్ల ఆగుతలే, ఇద్దరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే బాగుంటుంది మమ్మీ
అంటే సేవింగ్ కలిపితే పదహారు నాలుగు వేలు అయింది, అదే సేవింగ్ కలపకపోతే ఐదు వేల ఆరు వందలు అయ్యేది.
అన్న. అవసరం ఉన్నాయి, ఇలా అవసరం లేనిది ఏ ఒక్కటి కూడా లేదు.
ఇంకో ఈయన ఈయన చంద్రముఖి కొడుకు, చిన్న కొడుకు అవుతాడు.
ఆఖరికి బిల్లు పేపర్ కూడా అవసరమే. నాకెందుకో బిల్లు కాగితం పెద్దగా అనిపిస్తుంది, సామాన్లు తక్కువ అనిపిస్తుంది. అందుకని నేను ఏం చేస్తాను అంటే ఈ ఒక్కొక్కటి చదువుతా, మా ఆయన ఉన్నాయా లేవా అని చూస్తాడు.
అదే బుద్ధి విఐపి టూ అనమాట. ఇప్పుడు ఆమె చదువుతుంటే నేను తలకాయ అందులో పెట్టి దోలాడాలి.
రెడ్ ఆనియన్
కేజీ
కేజీకి తక్కువ ఉన్నాయి. గార్లిక్,
గార్లిక్,
ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఉన్నాయి ఉన్నాయి.
గార్లిక్ అంటే వెళ్ళిపోయాలా? నేను అల్లం అనుకుంటున్నా.
గ్రౌండ్ నట్ అంటే పల్లీలు. ఇంగ్లీష్ నేర్పిస్తా, నేర్చుకో.
ఓకే వస్తుంది ఇంగ్లీష్. ఓకే
బాటిల్ గార్డ్ అంటే ఆనక్కాయ. నాకు ఇది చాలా ఫ్రెష్గా అనిపించింది, అందుకే తీసుకొచ్చిన. చాలా ఫ్రెష్ ఉంది.
ఓకే
రేపు వండాల్సిందే, దాన్ని వేసేయాల్సిందే.
అంతే. ఈ ఫ్రిడ్జ్ అంట దీని మీద అన్ని మా మార్కలు ఉన్నాయి.
మూంగ్ దాల్ అంటే పెసరపప్పు.
పెసరపప్పు ఇదే మూంగ్ dal.
There there
Moong dal తోటి పచ్చడి చేసుకోవచ్చు, పరమాన్నం చేసుకోవచ్చు.
ఇడ్లీ రైస్. ఎప్పుడైనా మేము ఇడ్లీ రవ్వ తెస్తాం, ఈసారి ఒకసారి ఇడ్లీ రైస్ చూద్దాం అనేసి ట్రై చేద్దాం అనేసి ఇడ్లీ రైస్ తెచ్చిన.
చూస్తే అయిపోయేదిగా, మళ్ళీ తెచ్చుడు ఎందుకు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఓకే
టర్మరి టర్మై టామరైండ్
అయ్యా దొరగారు ఏందో అంటారు,
టామరిండ్ అయ్యే చింతపండు.
ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నావు.
చింతపండు అని తెలుగులో చెప్తున్నా, అందుకే నీకు అర్థం కాదని.
ఓహో టీఏ టీఏఎంఈఆర్డి చింతపండు. ఓకే ఓకే, మాకు తెలియదు, మా సార్ అట్లా నేర్పలేదు.
బిర్యానీ రైస్, బా అదే బాస్మతి రైస్.
బిర్యానీ రైస్ అదే బాస్మతి. ఇది మాత్రం ఈమె కోసమే తెచ్చుకుంది.
అవి ఉండకపోతే నాకు ఇంట్లో ఇట్లా కాళ్ళు చేతులు ఆడవు.
అట్లా అవుతుంది. ఆడవు ఆడవు ఆడకుండా పోయినా అయిపోయేది.
బాంబే రవ్వ లూజ్, బాంబే రవ్వకి లూజ్ అంట.
బాంబే కాదు, బొంబాయి రవ్వ.
సరే, బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ. చిట్టి ముత్యాల రైస్ అసలు అవసరమా అండి ఇవన్నీ? అనవసర అనవసరమైన ఖర్చులు అంటే ఇయ్యే.
ఆర్ నువ్వే
వద్దన్న నేను చిలుక చెప్పినట్టు చెప్పిన వింటాడా నా మొగుడు? నా మాట వింటే బాగానే పాపడు.
చిలుకకు చెప్తే నేను ఎందుకు వింటా, నాకు చెప్పాలి. కానీ
నా మొగుడు నా మాట వినక ఇట్లా ఇంతవరకు వచ్చింది.
నీ మాట విన్నా కాబట్టి నా నా మాట విన్నా కాబట్టి నాలుగు వేలు అయింది, నీ మాట వింటే ఎనిమిది వేలు అయ్యేది.
జీ జీరా జీలకర్ర జీరా కూడా లూజ్ అంట.
ఏం చేస్తావు? పచ్చడి పెడతావా? జీలకర్ర పచ్చడి ఏమన్నా
ఇక మా ఉండని ఊకే ఊకే ఎందుకు తెచ్చుకోవడం అని ఒకసారి తెచ్చిన.
సంవత్సరానికి సరిపోతుంది. అదైతే మా ఇంట్లో ఫంక్షన్కి వాడతాం అంత జీలకర్ర.
ఎందుకు అరవై నాలుగు అరవై ఏడు రూపాయలు.
ఇప్పుడు ఈమె చేసింది మాత్రం దుబారా ఖర్చు కాదు, నేను చేస్తేనే వచ్చింది ఈమెకు.
అంతేగా అంతేగా. రెగ్యులర్ షుగర్ అంటే రెగ్యులర్ షుగర్ ఉంటుంది.
అంటే షుగర్కి వచ్చిన వాళ్ళకు వాడే షుగర్ ఉంటుంది, బెల్లం వచ్చిన వాళ్ళకు వాడే షుగర్ ఉంటుంది. ఇది బెల్లం వచ్చిన వాళ్ళది.
రా పీనట్ లూజ్ అంట.
ఇంత షుగర్ ఎందుకే?
రా పీనట్ లూజ్ ఏంది? రా పీనట్ ఆహా ఇదా శనక్కాయలు, శనక్కాయలు తెచ్చిన.
అవి శనక్కాయలు అంటాడు, అవి ఎండినవి కాదు ఏం కాదు, అది పచ్చి
పచ్చి, అవును మరి పచ్చి శనక్కాయలే.
పచ్చి శనక్కాయలు ఎండబెడతారు. అది ఉత్త పచ్చి శనక్కాయలు ఆడున్నదని వేసుకొచ్చింది
మూత ఏంది పైసలు ఆడని నోరెటువైంది చెప్పవచ్చు కదా.
చెట్టు నుంచి. నాకు నువ్వు శనక్కాయలని గుంజుకు నాకు తెలుసా నువ్వు ఇంత తెలివిగల.
పచ్చి శనక్కాయ అనే తెచ్చిన నేను.
పచ్చి శనక్కాయలు అయినా కానీ చెట్టు నుంచి తీసినాక ఎండబెడతారు మళ్ళా.
నాకు తెలియదు మరి.
మనం ఎప్పుడన్నా పల్లెటూర్లలో
ఈ ఉడకబెట్టుకొని కానీ వేయించుకొని తిన కానీ
అగో చేదున్నాయి,
తీయగుంటాయి క్రాంతి.
అట్టెట్టుంటాయి, ఎండబెట్టకుంటే తీయగా ఎందుకుంటాయి?
వీడు మా వాడు ఎత్తనే ఉన్నా సర్లే. ఆషిర్ టర్మ్
అవును, వీటితోటి విజిల్ చేయొచ్చు, నేను చేసి చూపిస్తా తర్వాత.
ఆషిర్ టర్మరిక్ పౌడర్, ఇది పసుపు.
ఇంట్లో కొట్టుకోమంటే చేతగాక ఈ పనులు.
ఇదేందో జగ్ ఆర్జేఎన్ఐ జాగ్ ఎస్ఎంఎల్ అంట, అట్నే ఇచ్చిండు ఈడ. ఆహా అది అది ఆహా అది కాదు, నెంబర్ ఇచ్చిండు one double three one three five two అంట, ఫార్టీ ఎయిట్ రూపీస్. కోడ్ ఇచ్చింది కానీ దాని పేరు ఇవ్వలేదండి.
జగేరి పౌడరు అంటే ఇది
ఆహా అట్నా, I think వాటో వాటో.
అట్నే. మళ్ళీ ఏమన్నా నాకు ఇంగ్లీష్ వీడు చూడ, ఇందాక అన్నం తినిపిస్తే తినలే, ఇప్పుడే
ఇదేంటి ఎస్టిఆర్ క్వానోయా అని ఉంది.
ఇంగ్లీష్లో అట్ట కూడా చదువుతురా?
What is this?
అదే అవి వజ్రాలు ఇవి, వజ్రాలు ఇవి అంటే ఇవి ఇక్కడ ఇక్కడ మిల్లెట్స్, అది కొర్రలు, ఇది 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 ఇక్కడ
What what yeah oh దిస్సా అదే గియా.
బట్
ఇదేందో మనకి వస్తలే, ఇదేందో మరి వజ్రాలంట.
millets.
Millets cashew broken broken cashew. ఇవి ఒక్కటే అయిపోయినాయి, అంటే అయిపోలే ఉన్నాయి కానీ కొంచెం తగ్గుముఖానికి వచ్చినాయి అని తెచ్చిన.
Broken heart, broken heart.
Star ముస్ ఎఫ్ఎన్,
దొరగారు ఏందో అంటారు.
స్టార్ ముస్ మస్ ఎఫ్ఎన్, ఇదేమో అట్లదే ఇదేమో. పేర్లు చక్కగా ఇవ్వచ్చు కదండి వీళ్ళు మనకు.
స్టార్ ముస్సేఫేనా మైసూర్ ప్యాక్ ఏమో
అదెంత? ఫిఫ్టీన్ రూపీసా? ఫిఫ్టీన్ రూపీసే ఉంది దీనికి.
కాదా?
ఫ్లెక్స్ సీడ్స్ది. నెక్స్ట్ ఫ్లెక్స్ సీడ్స్,
ఫ్లెక్సా?
అయ్యే అవిసె గింజలు,
ఫ్లెక్స్ సీడ్స్ కాదన్నా, ఫ్లాక్ సీడ్స్ అవి.
ఫ్లెక్సే అంటాం మేము మా ఊర్లో.